అమ్మ మీ పేర్లు ఏంటి చెప్తారు?
నా పేరు కుమారి.
ఏండి నక్క కుమార్ అండి ఆ పాప పేరు. ఆ పాప పుట్టిన తర్వాత వాళ్ళ నాన్నగారు చచ్చిపోయారండి. చచ్చిపోయిన తర్వాత ఈ ఇళ్ళ పనులు అవి చేసి ఈ పిల్లని పెంచుతున్నానండి. ఈ పిల్లకి ఎవరు లేరు. ఇప్పుడు మా తోటికోడళ్ళు వాళ్ళే చూస్తున్నారు కానీ నాకు ఏ ఆధారం లేదని మగ పిల్లలు ఆరు లేరు, అన్నదమ్ములు కూడా లేరు.
అమ్మా ఎందుకు బాధ అనిపించింది?
అలా కాదు, మాకిద్దరికి ఎవరు లేరు.
ఎవరు కనీసం ఒక్కరు కూడా లేరు మేడం. మా ఇద్దరమే ఉంటాం అంతే, ఇంకెవరు ఎవరు
మీకు ఇంకా కొడుకులు కానీ
లేరు లేరు.
లేరు మేడం.
ఎవరు లేరు. మీ భర్త ఎలా చనిపోయారమ్మా?
అంటే అతను జబ్బు చేసి చచ్చిపోయారండి. అతను చచ్చిపోయి 40 సంవత్సరాలు అయింది.
40 ఏళ్ళ నుంచి ఒక కూతురే.
ఈ ఒక్క కూతురుతోటే బాధపడు
ఈ ఒక్క కూతురుని పెట్టుకొని మీరు జీవనం సాగిస్తున్నారు.
సాగిస్తున్నాను.
చాలా బాధాకరమైన విషయం అమ్మా అసలు. ఎందుకంటే ఇక ఎలా ఎలా ఏం మాట్లాడి మిమ్మల్ని ఓదార్చే అంత శక్తి కూడా నాకు లేదు. ఓదార్చడానికి మాటలు లేవు, ఓదార్చడానికి దారి కూడా లేదు నా దగ్గర. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మన వీళ్ళకి యాక్సిడెంట్ అయినప్పుడు ఎన్నాళ్ళ క్రితం యాక్సిడెంట్ అయింది?
4 నెలలు అయిందండి.
4 నెలలు అయింది మేడం.
4 నెలల క్రితం యాక్సిడెంట్ అయినప్పుడు ఈవిడికి వెన్నుపూస కూడా ఎలా యాక్సిడెంట్ అయింది?
ఏమండి, గుడికి వెళ్ళి వస్తున్నామండి ఇద్దరు.
గుడికి వెళ్ళి వస్తున్నాం మేడం.
వస్తుంటే
ఆ రోడ్డుకు వస్తుంటే కారోడు గుద్దేసి వెళ్ళిపోయాడు.
కారు ఆగిందమ్మ. పోనీ
ఆగలేదండి, మంచినీళ్ళే నెయ్యలేదు నోట్లో.
ఆగలేదు మేడం అసలు.
కష్టానికి తోడు మరొక కష్టం. గుడికి వెళ్ళి వచ్చినప్పుడు పుణ్యం వస్తుంది, కానీ మీకు ఇంకా కష్టం వచ్చింది.
నాకు పాపం వచ్చింది, పాప వచ్చింది. పాపకి ఎన్ని పోసు దగ్గర మేను దుమ్ము ఇరిగిపోయింది.
వెన్నుపూస ఇరిగిపోయింది. కనీసం ఆ అమ్మాయి కానీ నడిచి ఏదో తోడు పట్టుకునన్నా ఇదివరకు వెళ్ళేది, ఇప్పుడు ఎత్తుకొని తీసుకెళ్తేనే కానీ ఆమెకి జరగని పరిస్థితి అనమాట.
వెళ్ళేది
మరి ఈ ముసలావిడ కాలు ఇరిగిపోయి ఈవిడని ఎత్తుకొని తీసుకొని వెళ్ళే పరిస్థితి చెప్పండి. ఎంతటి దీనస్థితి అంటే వర్ణించలేము మనం. ఎంతటి దీనస్థితి ఎవ్వరికీ రాకూడదు.
రాకూడదండి పగవాళ్ళు.
కళ్ళే కనబడలేదు అనుకుంటే మళ్ళీ వెన్నుపూస కూడా విరిగిపోయింది. ఏంటండి మరి దేవుడికి కూడా న్యాయం అసలు లేనే లేదా? కష్టం ఇచ్చే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ కష్టాలంటే ఎక్కడ భరిస్తారు చెప్పండి? వేరే ఆప్షనే లేకుండా చేసేస్తున్నాడు భగవంతుడినే అనాలి, ఇంకెవరిని అంటాం. వీళ్ళ తలరాత ఇంత దారుణంగా ఉంది. సో అది నేనైతే చేయాల్సింది చేస్తాను. మనం యథాప్రకారంగా రేషన్ నేను ఇస్తానమ్మా, మీరు తీసుకోండి. బియ్యం అవి ఇస్తాను, కొంచెం తీసుకోండి అమ్మా. అవి బియ్యం సరేనా, 25 కేజీలు.
సరే మేడం.
ఇంకెందులో కొన్ని సామాన్లు ఉన్నాయి, కందిపప్పు ఇవన్నీ సోపులు అన్నీ కూడా ఉంటాయి కుమారి.
అలాగే మేడం.
నీకు పచ్చడి కూడా కావాలంటే తినొచ్చు, అన్నీ ఉన్నాయి.
అలాగే అలాగే
కిరాణా సామాన్లు ఉన్నాయి, బియ్యం తెచ్చాను కుమారి. ఖర్చులకైతే ఇగో డబ్బులు ఉంచుకోండి అమ్మా. ఏమైనా కావాలన్నా, మందులు ఏమైనా కావాలన్నా పాపకి ఏదైనా ఉంటే వాడండి, సరేనా? అంత చేంజ్ మీకోసం తీసుకొచ్చాను.
అలాగే
సరే, ఆ భగవంతుడు మీకు ఏదో ఒక రూపంలో మనశ్శాంతి కలగాలని, ఏదో ఒక రూపంలో మీకు ఆరోగ్యం తొందరగా క్యూర్ అయిపోవాలి. కొన్ని కొన్ని అద్భుతాలు జరుగుతాయి అంటారు, అలాంటి అద్భుతం ఏదో మీ ఇంటికి రావాలి, మీ ఆరోగ్యం తొందరగా సెట్ అయిపోవాలి, యథావిధిగా పాప తన పని తాను ఏదో చేసుకునేటట్టు.
ఏమో బాత్రూమ్కి వెళ్ళొస్తే చాలండి.
సరే అమ్మా, మీరు ఇక్కడి నుంచి అయినా బాగుండాలని నేను ఆశిస్తూ వెళ్తున్నాను, సరేనా?
సరే మేడం.
జాగ్రత్త.
అంతే.